హోమం చేస్తే హవిస్సు తినడానికి దేవతలు వస్తారు. అందుకని హోమశాలకి ప్రదక్షిణం చేస్తారు. హోమశాలకి అన్నిటికన్నా గొప్పది ఏది అంటే ప్రదక్షిణమే. దేవతలు దేని చేత ప్రీతి చెందుతారు అంటే వాళ్ళకి గౌరవం చూపిస్తే చాలు. మీరు నిశ్శబ్దంగా ఓ ప్రదక్షిణం చేశారనుకోండి హోమం జరుగుతున్నప్పుడు, శ్రియమిచ్చేత్ హుతాశన, శ్రియం ఇస్తాయి అగ్ని కీలలు. ఆ దేవతలందరూ హవిస్సు తీసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళు అనుగ్రహాన్ని ఇస్తారు. అందుకని హోమశాల కట్టినప్పుడు భక్తులు నిలబడడానికి, చూడ్డానికి, ప్రదక్షిణం చేయడానికి అవకాశం ఉందా అన్నది ప్రధానంగా చూస్తారు. ఎందుకని అంటే వాళ్ళకి అవకాశం లేకుండా కేవలం హోమం ఒక్కటి చేస్తే వాళ్ళు ప్రదక్షిణం ఎలా చేస్తారు యాగశాలకి? యాగశాల ప్రదక్షిణం చేయకపోతే వాళ్ళకి అనుగ్రహం ఎలా కలుగుతుంది దేవతలది? అందుకని హోమం అన్న దాంట్లో అగ్నిముఖంగా మనం ఇచ్చినది ఏది ఉంటుందో దాన్ని దేవతలు ప్రత్యక్షంగా వచ్చి తీసుకుంటారు. అది పరమశక్తివంతం హోమం. ఇప్పుడు రేపు మనం ఇక్కడ పట్టాభిషేకం చేస్తాం రామచంద్రమూర్తికి. పొద్దున్న సీతారామ కళ్యాణం జరుగుతుంది. సీతా కళ్యాణ సమయంలో అక్కడ హోమశాల తయారు చేసి అందులో హవిస్సులు ఇస్తారు. హవిస్సులు ఇచ్చినప్పుడు దేవతలు స్వయంగా హవిష్యాన్ని తీసుకుంటారు. అందుకే పరమప్రీతి పాత్రంగా దానితో పాటుగా కొన్ని పదార్థములను ఇస్తారు. ఏదో హవిస్సు అంటే హవిస్సు ఒక్కటి అని కాదు, ఆజ్యధార వేస్తారు, సమిధ వెయ్యాలి. ఆవు పేడ పిడక వేస్తే చాలా గొప్పది. ఆవు పేడ పిడక వేస్తారు, పేలాలు వేస్తారు, విష్ణు ప్రీతి కొరకు తులసి వేస్తారు. తులసి కాష్టములని ఆ ఎండిపోయినటువంటి బాగా ఎండిపోయిన తులసి తీసుకొచ్చి ముక్కలు చేసి ఆ తులసి కాష్టములు వేస్తారు. తులసి మీరు పెద్దది వేశారనుకోండి, నిరుసులు బాగా పైకి లేస్తాయి. లేచి కూర్చున్న వాళ్ళ పంచెల మీద పడి పంచెలు పాడవుతాయి. అంటే పాడైతే వచ్చిన నష్టం ఏమిటి అనుకోకండి, అప్పుడు వెంటనే ఆ పంచె విప్పి ఇంకో పంచె కట్టుకోవాలి. ఆ కన్నం పడిపోతే ఇంకా అక్కడ హోమం చేయకూడదు. అందుకని పసుపు తీసి కనీసం ఆ కన్నం మీద పెట్టుకుని హోమం చేయాలి. అందుకని తులసి చిన్న ముక్కలు వేస్తారు, మారేడు దళాలు వేస్తారు, ఇన్నిటిని దేవలకి దేవతలకి సమర్పిస్తారు. అంత గొప్ప పూర్ణాహుతి చేస్తారు. అగ్ని ఆరాధనం అనేటటువంటిది సనాతన ధర్మంలో అంత గొప్పది. దాని మీదే అసలు నిజం చెప్పాలంటే ధర్మచక్రం అంతా నిలబడి ఉంటుంది. ఎందుకని అంటే మనం ఆ హోమంలో ఇచ్చినటువంటి హవిస్సు తిని దేవతలు సంతోషించి వర్షం కురిపిస్తారు. కాబట్టి అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహయ అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి. అందుకే హోమం చేసేటప్పుడు దాని ప్రక్రియ కొంత తెలుసున్న వాళ్ళని